అందరికీ నమస్కారం. రాచవీడు కిచెన్ స్పైసెస్కి స్వాగతం. నేను మీ భరణి. మన జీవితంలో కొన్ని కొన్ని విషయాలు తెలిసినప్పుడు అవి మన హృదయాన్ని అద్దుకుంటాయి. అలాగే కొన్ని నిజాలు తెలిసినప్పుడు అవి మనకు ఎంతో కొత్త ఆలోచనలు రేకెత్తిస్తాయి. ఇలాంటి నిజాలు, అనుభవాలని గురించి నేను మీకు వివరించబోతున్నాను. అంటే నేనేదో పెద్ద పెద్ద విషయాలు చెప్పడం లేదండి. చిన్న చిన్న విషయాలే మనం గమనించకపోవడంతో పెద్ద మార్పులను తీసుకొస్తాయి. ఉదాహరణకు మనం వాడే ఓ చిన్న పసుపు కొమ్ము ఆరోగ్యానికి ఎంతో బలాన్ని చేకూరుస్తుంది. అలాగే మనం వంటలో ఉపయోగించే ఓ చిటికెడు మిర్చి పొడి వంటకు ఎంతగానో రుచిని తీసుకొస్తుంది. అలాగే మనం ఆలోచించే ఆలోచనలు మన జీవితానికి ఎంతో బలాన్ని, శక్తిని ఇస్తాయి. ఓ మంచి ఆలోచన మన జీవితానికి ఆనందాన్ని కలిగిస్తుంది. నేను కేవలం ఆరోగ్యం గురించి మాత్రము, వంటను గురించి మాత్రము, మానసిక బలాన్ని గురించి మాత్రము చెప్పటం లేదండి. మన వీడియోల ద్వారా ఓ ఆశ, ఓ రుచి, ఓ ఆనందం కలుగుతాయని నేను మీకు హామీ ఇస్తున్నాను. మీరందరూ నాకు తోడుగా ఉండి మనమందరం కలిసి ఓ ఆనందమైన, ఆరోగ్యకరమైన కుటుంబంగా ముందుకు సాగుదాం.